Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. విడుదలకు 3 వారాల ముందే రికార్డులు తిరగరాస్తున్నాడు ఓజీ. ఈ సినిమాపై ఉన్న అంచనాలను రిలీజ్కి ముందు నుంచే వసూళ్ల రూపంలో రుజువు నిరూపిస్తున్నాయి. ఓవర్సీస్లో ప్రీ బుకింగ్స్లోనే అత్యంత వేగంగా 1 మిలియన్ రికార్డును అందుకున్న సినిమాగా ఓజీ కొత్త చరిత్ర రాసింది. సెప్టెంబర్ 25న ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. సోషల్ మీడియాలో సమంత వర్సెస్ రాజ్ నిడిమోరు భార్య శ్యామలి మధ్య పోస్టుల వారు నడుస్తోంది. తాజాగా శామ్ దుబాయ్లో షాపింగ్ చేసిన వీడియోను పోస్ట్ చేశారు. అందులో శామ్ ఓ వ్యక్తి చేయి పట్టుకుని గారాలు పోతున్నట్లుగా ఉంది. అయితే ఆ వ్యక్తి రాజ్ అని నెటిజన్లు కామెంట్ పెట్టారు. కాగా మరోవైపు రాజ్ భార్య శ్యామలి దీనికి కౌంటర్గా ఓ పోస్ట్ పెట్టారు. తెలివి తక్కువగా ప్రవర్తించడానికి కూడా ఎంతో కొంత తెలివి కావాలి అనే అర్థంలో కొటేషన్ షేర్ చేశారు. అంతేకాదు, detachment is not that you should nothing but that nothing should own you అనే మరో కొటేషన్ కూడా షేర్ చేశారు ఈమె. శామ్ను ఉద్దేశించే ఆమె ఈ పోస్ట్ చేశారని, పెళ్లికి ముందే వీరిద్దరూ సవతుల్లా కొట్లాడుకుంటున్నారని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అఖండ 2 సినిమాను పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే అఖండ 2 హిందీ వర్షన్కు సొంతంగా డబ్బింగ్ చెప్పారు బాలయ్య. ఇదే విషయాన్ని చిత్ర యూనిట్ తెలిపింది. తన వాయిస్తో హిందీ ఆడియన్స్ను కూడా మెప్పించేందుకు బాలయ్య రెడీ అవుతున్నారు. చిన్న సినిమాగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన లోక వరుస రికార్డులు క్రియేట్ చేస్తోంది. సూపర్ ఉమెన్ కాన్సెప్ట్తో తెరకెక్కిన ఈ సినిమా 100 కోట్ల వసూళ్ల మార్కును క్రాస్ చేసింది. మాలీవుడ్లో అతి తక్కువ సమయంలో ఈ ఘనత సాధించిన సినిమాగా చరిత్ర సృష్టించింది. మహానటి, రుద్రమాదేవి లాంటి లేడీ ఓరియంటెడ్ సినిమాల రికార్డును కూడా బ్రేక్ చేసింది లోక మూవీ. స్పిరిట్ సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ cinema dark super natural thriller జానర్లో రూపొందుతోందనే latest update. Prabhas హీరోగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు సందీప్ రెడ్డి వంగ దర్శకుడు. యానిమల్ ఫేమ్ తృప్తి డిమ్రి ఇందులో హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ సినిమాలో పోలీస్ క్యారెక్టర్లో కనిపించబోతున్నారు మన ప్రభాస్. సికిందర్ సినిమాకు ముందు కెరీర్లో 5 ఏళ్లు విరామం తీసుకోవడంపై క్లారిటీ ఇచ్చారు దర్శకుడు మురుగదాస్. ఆ టైంలో యానిమేషన్ మూవీ కోసం వర్క్ చేశానని, కానీ ఆ ప్రాజెక్ట్ మెటీరియలైజ్ కాకపోవడంతో చాలా సమయం వృధా అయిందన్నారు. అందుకే ఎక్కువ టైం వేస్ట్ అయిందని, ఇక మీదట అలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటా అన్నారు Murugadoss. Coolie movie OTT release date lock అయింది. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో నాగ్ కీలక పాత్రలో నటించారు. రివైవ్ టాక్తో భారీ వసూలు సాధించిన ఈ సినిమా సెప్టెంబర్ 11న ఓటీటీలో రిలీజ్ కానుంది. హిందీ తప్ప మిగతా అన్ని భాషల్లోనూ అదే రోజు ఓటీటీలో రిలీజ్ అవుతుందని అనౌన్స్ చేశారు మేకర్స్.
గత వారం మాలీవుడ్లో రిలీజ్ అయిన రెండు సినిమాలు మంచి విజయం సాధించాయి. దుల్కర్ సల్మాన్ నిర్మించిన లోక 100 కోట్ల క్లబ్లో చేరగా, మోహన్ లాల్ హీరోగా తెరకెక్కిన హృదయపూర్వం 50 కోట్ల మార్కును క్రాస్ చేసింది. ఈ రెండు సినిమాల సక్సెస్తో మాలీవుడ్లో కొత్త జోష్ కనిపిస్తోంది. ఏడాదికి 2-3 సినిమాలు చేయాలన్న ఆత్రుత లేదన్నారు హీరో నాగ చైతన్య. ఒక్క సినిమా హిట్ చేసినా ప్రేక్షకులు గొప్ప స్థాయిలో కూర్చోబెడతారని చెప్పుకొచ్చారు. వారి నుంచి అంత ప్రేమ గౌరవం దక్కుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా పనిచేయాలని భావిస్తున్నట్టు చెప్పారు. నెక్స్ట్ సినిమా వరల్డ్ బిల్డింగ్ కథతో సాగుతుందన్నారు ఈయన. తన కెరీర్లో ఇంతవరకు తన కూతురు చూడదగ్గ సినిమా ఒక్కటి కూడా చేయలేదన్నారు ఆలియా భట్. అందుకే త్వరలో ఓ కామెడీ సినిమా చేయాలనుకుంటున్నా అన్నారు. ప్రజెంట్ స్పై యూనివర్స్లో భాగంగా తెరకెక్కుతున్న ఆల్ఫాతో పాటు సంజయ్ లీలా బన్సాలి తెరకెక్కిస్తున్న లవ్ అండ్ వార్ సినిమాలో నటిస్తున్నారు ఆలియా.